మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన కామెంట్లు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఆయన కామెంట్లను telangana మహిళా కమిషన్ సుమోటోగా తీసుకుని విచారణకు ఆదేశించింది. కేటీఆర్ కామెంట్లు telangana మహిళలను అగౌరవపరిచేలాగా, కించపరిచేలాగా ఉన్నాయని telangana మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ట్వీట్ చేశారు. మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ సైతం ఆయన కామెంట్లపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కేటీఆర్ తాను చేసిన కామెంట్లపైన వివరణ ఇవ్వాల్సి వచ్చింది. కావాలని తాను మహిళలను ఉద్దేశించి మాట్లాడలేదని చెప్పుకొచ్చారు కేటీఆర్. అక్క చెల్లెమ్మలను కించపరిచే ఉద్దేశం తనకు ఎప్పుడూ లేదని ట్వీట్ చేశారు. అయితే యథాఫలంగా చేసిన కామెంట్లు అని వాటి వల్ల వారు మనస్తాపం చెందితే తాను విచారం వ్యక్తం చేస్తున్నానని అన్నారు. నిన్న పార్టీ సమావేశంలో యథాలాపంగా చేసిన వ్యాఖ్యల వల్ల మహిళా సోదరీమణులకు మనస్తాపం కలిగితే నేను విచారం వ్యక్తం చేస్తున్నాను. నా అక్క చెల్లెమ్మలను కించపరిచే ఉద్దేశం ఎప్పుడూ లేదు అని కేటీఆర్ ట్వీట్ చేశారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలు అల్లం వెల్లుల్లి కుట్లు అల్లికలు చేసుకుంటే తప్పేంటని ఇటీవలే మంత్రి సీతక్క కొన్ని కామెంట్లు చేశారు. ఆ వ్యాఖ్యలపైన కేటీఆర్ బుధవారం విమర్శలు గుప్పించారు. పార్టీ నేతలతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడిన కేటీఆర్ ఆర్టీసీ బస్సుల్లో అల్లం వెల్లుల్లి కుట్లు అల్లికలు చేసుకుంటే తాము తప్పని అనలేదన్నారు. బస్సుల్లో కుట్లు అల్లికలే కాదు, అవసరమైతే రికార్డింగ్ డాన్సులు, బ్రేక్ డాన్సులు కూడా చేసుకోవచ్చని కామెంట్ చేశారు కేటీఆర్. సరిపడా బస్సులను నడిపించాలని ప్రభుత్వాన్ని కోరారు. బస్సులు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, పలు చోట్ల దాడులు కూడా చేసుకుంటున్నారని కామెంట్లు చేశారు. కేటీఆర్ చేసిన ఈ కామెంట్లు తాజాగా వివాదాస్పదమయ్యాయి. మహిళలను కించపరిచేలాగా కేటీఆర్ మాట్లాడారని మంత్రి సీతక్క మరోసారి ఫైర్ అయ్యారు. ఆయనకు మహిళల పట్ల గౌరవం లేదని మండిపడ్డారు సీతక్క. ఇక ప్రభుత్వం మహిళలకు చేస్తున్న మంచి పనులను ఓర్వలేక ఇటువంటి కామెంట్లు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేటీఆర్కు తన తండ్రి కేసీఆర్ నేర్పించిన సంస్కారం ఇదేనా అంటూ మంత్రి సీతక్క ప్రశ్నించారు. మహిళలపై కేటీఆర్కు గౌరవం లేదన్నది ఈ కామెంట్ల ద్వారా స్పష్టమవుతుందన్నారు. ఇలా కేటీఆర్ కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో పలువురు మహిళల నుంచి వ్యతిరేకత వస్తుండటంతో ఆయన దిగొచ్చారు. తాను కావాలని ఆ కామెంట్లు చేయలేదని ట్వీట్ చేశారు కేటీఆర్.